వాసవి కన్యక పరమేశ్వరి చరిత్ర. వాసవి కన్యా చరితము ఓయమ్మలు విన్నవారు ధన్యులు మాయమ్మలు.
వాసవి కన్యా చరితము ఓయమ్మలు విన్నవారు ధన్యులు మాయమ్మలు.
పార్వతీ అంశతోటి పుట్టిన వాసవి కథ వినరే ఓయమ్మలు.
పార్వతి వంశతోటి పుట్టిన వాసవి కథ వినరే ఓయమ్మలు.
జై ఆర్య సేవాసమితి బోరబండ మోతి నగర్ చౌరస్తాలో ప్రతి అమావాస్య రోజున అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేయుచున్నారు. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఒక సంవత్సరము నుండి ఈ కార్యక్రమం చేయుచున్నారు. పన్నెండో నెల ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చేసిన పల్లవి క్యాటరింగ్ శివ నారాయణ గారి కుమార్తె, కుమారుడు నీరజ్ చౌదరి గారు, ప్రీతి గారు, వారికి మరియు వారి కుటుంబ సభ్యులకు వాసవి మాత అమ్మవారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని జై ఆర్యవైశ్య సేవా సమితి తరపున కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు బోడుప్పల్ వాస్తవ్యులు విశ్వనాథం అంజమ్మ గారు అయిన నిరుపేద కుటుంబానికి నెలకు సరిపడా సరుకులు మరియు యాభై కేజీల బియ్యము ఇవ్వడం జరిగింది. దాతలు శ్రీనివాసగుప్తా గారు మిడ్ ల్యాండ్, లక్ష్మీనారాయణ గుప్తా గారు, శ్యాంసుందర్ గుప్తా గారు, నాచం శేఖర్ గుప్తా గారు, విఎస్ రావు గుప్తా గారు, గంప భూమేష్ గుప్తా గారు, తల్లం శ్రీనివాస్ గుప్తా గారు. ఈ నిరుపేద కుటుంబానికి సహాయం చేసిన వారి అందరికీ మరియు వారి కుటుంబ సభ్యులందరికీ వాసవిమాత అమ్మవారి ఆశీర్వాదములు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నారు. జై ఆర్యవైశ్య సేవా సమితి బోరబండ మోతీ నగర్.
పిల్లనిచ్చే ఆ కుటుంబమంతా శివపార్వతి వంశులే.
ఆ కుటుంబమంతా శివపార్వతి వంశులే, ఆ కుటుంబమంతా శివపార్వతి వంశులే.
ఆడపిల్ల పేరు ఓయమ్మ వామలోచినాని పిలిచిరి.
ఆడపిల్ల పేరు ఓయమ్మ వామలోచినాని పిలిచిరి.
ఇంతింత తల్లి ఓయమ్మ పెండ్లిడుకొచ్చేను అప్పుడు.
ఇంతింత తల్లి ఓయమ్మ పెళ్ళిడుకొచ్చేను అప్పుడు.
ఆ దేవలోకంలో చిత్రకంఠుడాని గంధర్వుడు ఉండే అప్పుడు అతడు వామలోచిని చూసినాడోయమ్మ.
వామలోచిని చూసినాడోయమ్మ, వామలోచిని చూసినాడోయమ్మ.
వామలోచిని మీద చిత్రకంఠుడు మనసు పడ్డాడమ్మా ఓయమ్మ.
వామలోచిని మీద చిత్రకంఠుడు మనసు పడ్డాడమ్మా ఓయమ్మ.
సోమకాంతుని దగ్గరికి చిత్రకంఠుడు పోయి ఏమంటున్నాడు మాయమ్మ.
సోమకాంతుని దగ్గరికి చిత్రకంఠుడు పోయి ఏమంటున్నాడు మాయమ్మ.
సోమకాంతు నీతో చిత్రకంఠుడు నీ బిడ్డ అయినా వామలోచిని నాకు ఇమ్ము నేను వివాహం ఆడుతా.
నాకు ఇమ్ము నేను వివాహం ఆడుతా, నాకు ఇమ్ము నేను వివాహం ఆడుతా.
అట్టి మాట పలుకగా సోమకాంతు ఏమి అంటా ఉన్నాడు ఓయమ్మ.
వాసవి కన్యక పరమేశ్వరి దివ్య చరితాన్ని వినరోయమ్మ ఓయమ్మలు.
నా బిడ్డను నీకు నేను ఇవ్వనని చెప్పిండు అతనితో.
పెనుగొండ క్షేత్రమందు వాసవి కన్య పేరైన దేవతమ్మో మాయమ్మలు.
ఆ మాట విన్న చిత్రకంఠుడు ఆగ్రానికి వచ్చి సోమకాంతునికి శాపాన్ని పెట్టిండు కోపంతో అప్పుడు.
శాపాన్ని పెట్టిండు కోపంతో అప్పుడు, శాపాన్ని పెట్టిండు కోపంతో అప్పుడు.
భూలోక నగరాన.
ఈరోజు మనము మోతీనగర్లోని బోరబండ ప్రాంతంలో జై ఆర్య వైశ్య సంఘం వారు నిర్వహిస్తున్నటువంటి పిత్రామాస్య యొక్క కార్యక్రమానికి వచ్చి ఉంటున్నాము. ఈ యొక్క కార్యక్రమము మరియు బంధుమిత్రులతో మరియు స్నేహితులు కలిసి గత కొన్ని నెలలుగా కొన్ని సంవత్సరాలుగా నిర్వర్తిస్తున్నారు. మరి ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారో మన మధ్యలో పంతులు గారు ఉన్నారు, ఉమాశంకర్ గారు, వారిని అడిగి తెలుసుకుందాం.
కృతైతు రేణుకాదేవి త్రేతాయం జనకాత్మజ ద్వాపరే ద్రౌపదీదేవి కలౌ వాసవి కన్యక. అంటే ఆదిపరాశక్తిగా అవతరించిన యొక్క పార్వతీ అంశ అమ్మవారు వైశ్యుల యొక్క కులదేవత. దీన్ని అనుసరించి వాళ్ళు వైశ్యులు సోదరులందరూ కూడా దీనికి ఏం చేస్తే మనకు యొక్క రుణానుబంధ రూపేణ పశుపతి సుతాలయం అమ్మ యొక్క రుణము ఎలా తీర్చుకుంటామో దీనికి కూడా అది సంకల్పం చేయాలని మానవ మాత్రం అందరూ కూడా తెలుసుకొని మన కులదేవత యొక్క విధి మర్చిపోకూడని స్థానంలో సంవత్సరానికి ఒకసారి కాకుండా ప్రతి అమావాస్య రోజు కూడా వైశ్యులందరూ కూడా అన్నదానం చేస్తున్నారు. అంటే అన్ని దానాలోకెల్లా గొప్పనైనటి యొక్క వరము అన్నదానము. బీద వాళ్లకు అన్నదానం చేయడమే వాళ్ళ యొక్క ప్రాముఖ్యత. తర్వాత ఇది చేసి ఈ రోజు వరకు కూడా ప్రథమ వార్షికోత్సవం అంటే సంవత్సరం అయిపోయింది అనమాట. ఈ సంవత్సరము రోజు మళ్ళీ ప్రారంభించిన రోజు కూడా అమ్మవారి యొక్క కులదేవతకు వాళ్ళ యొక్క కులదేవత యొక్క పూజా కార్యక్రమాలు చేసుకొని ప్రారంభం చేసుకొని ప్రతి నెల అమావాస్య రోజును కూడా వీళ్ళందరూ కూడా ఐకమత్యంగా ఉండి అన్యోన్యంగా భావించుకొని అందరూ కూడా బీద వాళ్ళకు కూడా అన్నదానం చేసే యొక్క కార్యక్రమం కూడా ఈ వైశ్య సోదరులందరూ కూడా నెరవేరుస్తున్నారు. ఇట్టి గొప్పనైన విషయము అవకాశము కొంతమందికే వస్తుంది. ఈ అవకాశంలో పాల్గొనే వాళ్ళు కూడా ఇంకా ముందుకు ముందుకు రావాలి. ఇటువంటి కార్యక్రమాలు కూడా ఎన్నో జరుపుకోవాలని మేము కూడా ఆశిస్తున్నాం. శుభమస్తు. శుభమస్తు.
మాకు రైట్ హ్యాండ్, మా సంఘం యొక్క రైట్ హ్యాండ్ అనమాట.
ఈ యొక్క ఆర్యవైశ్య సంఘానికి మరియు సమితిలో సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి మిత్రులు ఉన్నారు, వారు కూడా మాట్లాడతారు.
Thank you T six news గారికి. ఎందుకంటే ఈరోజు ఏం చేసినా, ఏ కార్యక్రమం చేసినా అది పబ్లిక్లోకి చేరాలంటే ముందు న్యూస్ ఛానల్ వాళ్ళ ద్వారానే. ఈ కార్యక్రమం మొదలుపెట్టి వన్ ఇయర్ విజయవంతంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నది. ఎంతోమంది సేవానిరతితో నెలకొక్కసారైనా పేదవాడు భోజనం చేయాలనే సత్సంకల్ప సంకల్పంతో సాయం చేస్తూ పేదవారికి ఐదు వందల నుంచి ఆరు వందల మందికి ప్రతి నెల అమావాస్య రోజు జై ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పటి వరకు విజయవంతంగా పన్నెండు నెలలు పూర్తి చేసుకొని ప్రథమ సంవత్సరం ఘనంగా ఆ విజయోత్సవాన్ని కూడా జరుపుకున్నాం. ఇలాగే భగవంతుడు మాకు ఆయుష్ ఇచ్చినంత కాలం ఈ కార్యక్రమం కొనసాగాలి. మా తర్వాత కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి పేదవాడికి అన్నం పెట్టే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి ప్రసాదించాలని నేను ఈ కమిటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, పల్లవి క్యాటర్స్ వాళ్ళు సంవత్సరం నుండి మాకు ఈ సేవా సమితికి వారు భోజనాన్ని అందిస్తున్నారు. అలాగే ప్రతి నెల వారు ఇదే సేవను కొనసాగించాలని, వారి పల్లవి క్యాటర్స్ కూడా దినదినాభివృద్ధి చెంది అగ్రగణ్య స్థాయిలోకి పోవాలని, ఆ వాసవి మాత కృపా కటాక్షాలు వారిపై ఉండాలని, ఈ సేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి దయా కృపా కటాక్షం పాల్గొనాలని, మనం ఎన్నో మంచి చేస్తాం, తప్పులు చేస్తాం, ఒప్పులు చేస్తాం, తెలిసి చేస్తాం, తెలియక చేస్తాం. అన్నం చేసిన ఎంతో కొంత కడుక్కోవడానికి మనకు సదవకాశాన్ని కల్పించిన మన తల్లం శ్రీనివాస్ గారు దీన్ని మొదలుపెట్టి ఒక సంవత్సరం పూర్తి చేసి ఎంతో మందిని ఇందులో భాగస్వామ్యం చేసినందుకు వారికి కూడా కృతజ్ఞతాభివందనాలు. అలాగే టీ సిక్స్ న్యూస్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you. ఈ కార్యక్రమం సంవత్సరాల కొద్దీ ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తూ కొనసాగించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ thank you, thank you, thank you.
Thank you అండి, thank you very much. అదేవిధంగా మన
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి. ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో మనము ప్రథమ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. మోతీనగర్లో మనము ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రోజుకి సంవత్సరం అయింది. సో దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క మన మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. సో మనము విన్న పురాణాలు కానీ మనకు తెలిసిన శాస్త్రాలు కానీ ఏంటంటే, ఎవరికైనా సరే ఆర్తితోటి ఉన్న వా- ఉన్న వాళ్ళకి, నిర్భాగ్యులకి అన్నదానము చేస్తే అది మనకి ఎంతో అంటే ఎంతో పుణ్యం కలిసి వస్తుంది. సో మనకి ప్రతి ఒక్కరికి ఏంటంటే తెలుసుకుంటాం, చదువుతాము, తెలుస్తాము, కానీ ఎప్పుడైతే మనం ఆచరణలోకి తీసుకొస్తామో అది మనకు సత్ఫలితాలు ఇస్తుంది. ఈ ఆచరణ చూసి ఇంకా కొంతమంది కూడా స్ఫూర్తితో పాటు ఇంకా ముందు ముందు తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఈ ఈ కార్యక్రమంలో ఈ రోజు పాల్గొన్న మన విశిష్ట అతిథులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
ఇప్పుడు మన మధ్యలో తల్లం శ్రీనివాస్ గారు ఉన్నారు, వారు మాట్లాడతారు.
సెల్ కవర్ చేస్తాను.
వాసవి మాతాకి, వాసవి మాతాకి జై ఆర్యవైశ్య సేవా సమితి మన మోతీనగర్ బోరబండ మన వైశ్య సోదరులందరూ సహకారంతో చాలా కార్యక్రమాలు ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. ఇలాంటి కార్యక్రమాలకు అందరూ చాలా సహకారాలు చేస్తున్నారు. ఈ జయ ఆర్యవైశ్య సేవా సమితి పన్నెండో నెల కార్యక్రమానికి అందరు చాలా విశిష్టమైన అతిథులు, ఎంత పని ఉన్నా కానీ వర్షం పడ్డా ఏ ఏదైనా కానీ ఈ కార్యక్రమానికి వచ్చి అమ్మవారి కృపా కటాక్షాలు పొందినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఎన్నో జరగాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను. జై వాసవి మాతాకి జై. మనకు చాలా శుభదినం ఏమనగా పల్లవి క్యాటరింగ్ వాళ్ళు మనం అడిగిన దానికంటే ఎక్కువ క్వాంటిటీ కానీ చాలా సహకార సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై వాసవి మాతాకి జై.
తల్లి కుషమాంబ ఆవాసవైతే అమ్మవారి అంశతోటి జన్మించింది అంటూ ఆ తల్లి జోల పాటలు పాడే,
అంటూ ఆ తల్లి జోల పాటలు పాడే, అంటూ ఆ తల్లి జోల పాటలు పాడే.
ఇంతింత వాసవి ఓయమ్మ పెద్ద పెరుగుతున్నదే మాయమ్మ.
ఇంతింత వాసవి ఓయమ్మ పెద్ద పెరుగుతున్నదే మాయమ్మ.
అంద చందాలతోని వాసవి చక్కటి ఆటలతో పెరగవట్టే.
అందచందాలతోని వాసవి చక్కటి ఆటలతో పెరగబట్టే.
వాసవి ఆటలు చూస్తూనే ఆ తల్లి ఆనందపడుతూ అల్లారు ముద్దుగా పెంచుకోనే వట్టే ఆకుశమాంబ.
పెంచుకోనే వట్టే ఆకుశమాంబ, పెంచుకోనే వట్టే ఆకుశమాంబ.
ప్రేమతో ఆ తల్లి బంగారి నగలను పెట్టవట్టే వాసవికి.
ప్రేమతో ఆ తల్లి బంగారి నగలను పెట్టబట్టే వాసవికి.
వద్దాని తీసివేసి వాసవి ఏమి చేయుచుండెను ఓయమ్మ.
వద్దాన్ని తీసివేసి వాసవి ఏమి చేయుచుండెను ఓయమ్మ.
నాగరేశ్వర స్వామికి ఇష్టమైన నగలు ఆవాసవైతే ఇష్టముతోని ధరించుతుండేను వాసవి కన్య.
ధరించుతుండేను వాసవి కన్య, ధరించుతుండేను వాసవి కన్య.
సంగీత సాహిత్యంతో ఆ తల్లి పెద్ద వెరుగుతున్నది ఓయమ్మ.
వాసవి కన్యక పరమేశ్వరి దివ్య చరితాన్ని వినరోయమ్మ ఓయమ్మలు.
చక్కని రూపముతో ఆ తల్లి దగదగ మెరువబట్టే ఓయమ్మ.
పెనుగొండ క్షేత్రమందు వాసవి కన్య పేరైన దేవతమ్ము మాయమ్మలు.
ఒకరోజు వాసవి తండ్రి నిర్మించిన నాగరేశ్వర ఆలయంలోనికి సరళాని చెలితోని బయలుదేరినాది.
సరళాని చెలితోని బయలుదేరినాది, సరళాని చెలితోని బయలుదేరినాది.
ఆలయంలో నా వాసవి నాగరేశ్వర స్వామిని ఓయమ్మ.
ఆలయంలో నా వాసవి నాగరేశ్వర స్వామిని ఓయమ్మ.
పూలమాలతోని ఓయమ్మ పూజిస్తూ ఉన్నది ప్రతిదినం.
పూలమాలతోని ఓయమ్మ పూజిస్తూ ఉన్నది ప్రతిదినం.
ఒకరోజు చెలికత్తె వాసవితోని ఓ తల్లి వాసవి అందచందాలతో చందమామలా ఉన్నావు నీవు.
చందమామలా ఉన్నావు నీవు, చందమామలా ఉన్నావు నీవు.
నిన్ను మనవాడేటి మగవాడు అదృష్టవంతుడు అన్నది.
నిన్ను మనవాడేటి మగవాడు అదృష్టవంతుడు అన్నది.
అప్పుడు వాసావి ఓయమ్మ ఏమని చెప్పినది సరళతో.
అప్పుడు వాసావి ఓయమ్మ ఏమని చెప్పినది సరళ.
ఏమే చెలికత్తె వెర్రి దానవ ఏమి, నేను గౌరీదేవి బాలికనమ్మా, ఆ దేవి పూజకే అంకితం నేను.
ఆ దేవి పూజకే అంకితం నేను, ఆ దేవి పూజకే అంకితం నేను.
నాకు పెళ్లి ఏమిటి అంటూ సమాధానం చెప్పెను వాసవి.
వాసవి కన్యక పరమేశ్వరి దివ్య చరితాన్ని వినరోయమ్మ ఓయమ్మలు.
అనుకుంటూ వాళ్ళిద్దరూ ఓయమ్మ అంతపురము చేరిరి మాయమ్మ.
పెనుగొండ క్షేత్రమందు వాసవి కన్య పేరైన దేవతమ్మో మాయమ్మలు.
Media partners by Jai Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.